అనకాపల్లి జిల్లా జీవీఎంసీ 83వ వార్డు పరిధిలో గల స్థానిక భీముని గుమ్మంలో అంబేద్కర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో Greater Visakhapatnam Smart City Corporation Limited సహకార నిధులతో నిర్మించిన స్మార్ట్ స్కూల్స్ని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ స్థానిక కార్పొరేటర్ జాజుల ప్రసన్నలక్ష్మి రమేష్ దంపతులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ అనకాపల్లి జీవీఎంసీ 83వ వార్డు పరిధిలో 7 కోట్ల రూపాయలతో BR Ambedkar school, Balajiraopeta school, AMC colony school, girls high స్కూల్లో నిర్మించిన ఈ 4 స్కూళ్లను స్మార్ట్ స్కూల్స్గా తీర్చిదిద్దడం జరుగుతుందన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు కార్పొరేట్ తరహాలో వసతులు అందించే విధంగా ఈ స్కూల్స్ను రూపొందించడం జరిగిందన్నారు. చక్కటి వాతావరణం కలిగి ఉన్న స్మార్ట్ స్కూల్ ద్వారా విద్యార్థులు మంచి విద్యను అభ్యసించాలని, అలాగే పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Andhra Pradesh Inland Waterways Authority board chairman Dantuluri Dilip Kumar, YCP పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు, శ్రీ నూకాంబిక దేవస్థానం chairman Konathala Murali, building contractor Prasadarao, YCP నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
స్మార్ట్ స్కూల్స్ కాన్సెప్ట్తో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా దాదాపు 7 కోట్ల రూపాయలతో అనకాపల్లి పట్టణంలో ఉన్నటువంటి ఒక 5 పాఠశాలని స్మార్ట్ స్కూల్స్గా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమానికి, వాటి ప్రారంభోత్సవానికి ఈరోజు హాజరవడం జరిగింది. ముఖ్యంగా 83వ వార్డుకి సంబంధించి ఈ 5 పాఠశాలలు, అంబేద్కర్ పాఠశాల మన భీముని గుమ్మం కానివ్వండి, లేదా బాలాజీరావుపేట, అలాగే టౌన్ పిఎస్, అలాగే ఏఎంసీ స్కూల్స్, ఇవన్నీ కూడా 5 పాఠశాలను కూడా స్మార్ట్ స్కూల్స్గా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తాం. పూర్తి స్థాయిలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలని నాడు నేడు కింద ఏ రకంగా అభివృద్ధి చేస్తూ ఉన్నామో, పట్టణాల్లో ఉన్నటువంటి స్కూల్స్ని స్మార్ట్ స్కూల్స్గా అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఎగ్జిస్టింగ్ స్కూల్ బిల్డింగ్స్కి సంబంధించినటువంటి రిపేర్స్ కానివ్వండి, వాటి పెయింటింగ్స్ కానివ్వండి, లేదా స్కూల్లో పిల్లలకి బెంచెస్ కానివ్వండి, టాయిలెట్స్ కానివ్వండి, వాళ్ళకి ప్లే ఏరియా కానివ్వండి, లేదా డిజిటల్ క్లాస్ రూమ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమానికి నాంది పలికి వాటిని పూర్తి చేసి ఈరోజు ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. పట్టణంలో ఉన్నటువంటి పేద కుటుంబాలకు సంబంధించినటువంటి పిల్లలు ఏదైతే ప్రభుత్వ పాఠశాల పంపిస్తూ ఉన్నారో వారు కూడా కార్పొరేట్ స్థాయికి ధీటుగా వారి వాతావరణం కూడా, చదువుకునేటువంటి వాతావరణం కూడా ఉండాలన్నటువంటిది ప్రభుత్వం తాలూకా ఆలోచన. తప్పకుండా వినియోగంలోకి వచ్చిన తర్వాత పిల్లలకి మరింత మంచి భవిష్యత్తు ఉండేటువంటి విధంగా, మరింత మంచి వాతావరణంలో వారు చదువు చెప్పించుకునేటువంటి విధంగా ఈ పాఠశాల ఉపయోగపడతాయని చెప్పి బలంగా నమ్ముతూ పిల్లలందరికీ కూడా మంచి జరగాలని, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. Thank you.